ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయాలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం షోకాజ్ నోటీసులు జారీ చేసింది. ఇక వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందుగా మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఇక్కడ మీరు క్లారిటీగా స్క్రీన్ పైన కూడా చూడొచ్చండి. సచివాలయ ఉద్యోగులకు షోకాజ్ నోటీసులు ఈ యొక్క హెడ్లైన్తో మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. పూర్తి వివరాలు కనుక చూసుకుంటే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం షోకాజ్ నోటీసులు జారీ చేసింది. వీరికి అటెండెన్స్ యాప్ అందుబాటులో ఉండగా సచివాలయానికి వచ్చిన డ్యూటీ అనంతరం తిరిగి వెళ్లే సమయాల్లో బయోమెట్రిక్ హాజరు వేయాల్సి ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా 15,000 మంది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు సిబ్బంది వరుసగా 13 రోజులు బయోమెట్రిక్ వేయలేదని ప్రభుత్వం గుర్తించింది. ఇందుకు కారణం తెలపాలని వారందరికీ నోటీసులు జారీ చేసింది. సో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 15,000 మంది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు వరుసగా 13 రోజుల పాటు బయోమెట్రిక్ అయితే వాళ్ళు వేయలేదని, ఇందుకు సంబంధించి వాళ్ళు ఎందుచేత ఈ యొక్క బయోమెట్రిక్ అనేది వేయలేదో పూర్తి వివరాలు అనేది తెలియచేయాలని నోటీసులు జారీ చేసింది. సో ఈ యొక్క నోటీసుల్లో తగినటువంటి మీరు కరెక్ట్ రీజన్ కనుక చెప్పకపోతే మీ మీద యాక్షన్ తీసుకునే అవకాశం కూడా ఉండొచ్చు. సో మీకు లీవ్స్ అనేటివి కూడా మీరు తీసుకోవడానికైనా సరే ఇక నుంచి ఖచ్చితంగా మనకేం చేస్తున్నారంటే పక్కాగా సచివాలయానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా బయోమెట్రిక్ వేయాలి, తిరిగి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా బయోమెట్రిక్ హాజరు అనేది వేస్తే మాత్రమే వీళ్ళ ఉద్యోగాలు అనేటివి ఉంటాయన్నట్లుగా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ కొత్త విధానాన్ని అయితే తీసుకువచ్చింది. సచివాలయ ఉద్యోగులకు ఎవరైతే ఈ యొక్క 13,000 మంది, సో మనకు 15,000 మంది ఉద్యోగులు ఉన్నారో వాళ్ళందరూ 13 రోజులుగా బయోమెట్రిక్ వేయలేదో వీళ్ళందరికీ కూడా షోకాజ్ నోటీసులు అయితే వచ్చాయి. మీకు కనుక అందుంటే వీడియో కింద కామెంట్ సెక్షన్లో నోట్ చేయండి. మీరు తగిన రీజన్ అయితే వాళ్ళకి చెప్పాల్సి ఉంటుంది.